నమస్తే సార్. మరి మా ఎన్ఎంసి ఛానల్ మీకు స్వాగతం పలుకుతుంది. మా ఎన్ఎంసి ఛానల్కి మీ యొక్క పిరమిడ్ గురించి, అలాగే మీరు ధ్యానంలోకి ఎలా వచ్చారు, మిమ్మల్ని మీరు పరిచయం చేసుకుంటూ మీ అనుభవాలని పంచాల్సిందిగా కోరుతున్నాము. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి.
నా పేరు సత్యనారాయణ, వీరమ సత్యనారాయణ, వాగతప్ప గ్రామం. ఇప్పుడు ప్రస్తుతం కాకినాడలో ఉంటున్నాను నేను.
ఓకే.
అసలు నేను ప్రహ్లాదస్వామి భక్తుడిని, కొమరగిపట్నం ప్రహ్లాదస్వామి భక్తుడిని.
ఓకే.
పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి రెండు వేల ఇరవై ఇరవై వరకు ప్రహ్లాదస్వామి భక్తుడిగానే ఉన్నాను. ఇప్పుడు ప్రహ్లాదస్వామి భక్తుడిగానే ఉన్నాను.
ఉమ్,
కానీ ఇరవై ఇరవైలో పత్రిజీ పరిచయం అయ్యింది.
ఉమ్,
పరిచయం అయిన దగ్గర నుంచి ఈవేళ ఇక్కడ వరకు వచ్చాను, ఇక్కడ వరకు ఇక్కడికి వచ్చాను నేను.
ఉమ్,
పిరమిడ్ కట్టాలన్న ఆశయం లేదు పూర్వం, ఎప్పుడు నాకు ఏమీ లేదు. కానీ అలా కట్టబడ్డది ఇదంతా, నాకు తెలియకుండానే నాకు కట్టబడ్డది ఇదంతా.
ఓకే. ఓకే.
కట్టబడి నేను అదే ఇప్పుడు సాయిబాబా ఇప్పుడు రేపు మూడో వార్షికోత్సవం, రేపు వచ్చేది ఇరవై మూడో తారీఖు మూడో వార్షికోత్సవం.
ఉమ్, ఉమ్,
సాయిబాబా వారి జన్మదినం నాడే నేను ఓపెన్ చేశాను.
ఉమ్, ఉమ్,
ఇది మూడో వార్షికోత్సవం. ఈ దీంట్లో ఏంటంటే సాయిబాబా వారి వందో పుట్టినరోజు వేడుకలు జరుపుతున్నాను అక్కడ.
ఓకే. ఓకే సార్. మరి మీ ధ్యాన పరిచయం మీకు ఎలా అయ్యింది అసలు?
ధ్యాన పరిచయం నాకు యూట్యూబ్లో యూట్యూబ్లో పిఎంసి ఛానల్ చూసి
ఉమ్,
డాక్టర్ న్యూటన్ గారిదే death after life death death after life విన్నాను.
ఉమ్, okay.
విని డెత్ తర్వాత కూడా ఆఫ్టర్ లైఫ్ ఉంటుందా ఇంకానే అని నాకు ఆశ్చర్యం వేసి అది ఉంటూ ఉంటూ అలా పత్రిజీ దాకా వచ్చాను నేను.
ఉమ్, ఉమ్,
అది పత్రిజీ వరకు వచ్చి పత్రిజీని కూడా కలిసాను నేను. ఎక్కడ ప్రకృతి వేలో కలిసాను నేను.
ఓకే. ఉమ్,
ఎందుకు అంటే మొత్తం జీవం చాలా ఎక్కువ జరిగిపోతుంది సారు, లోవలో తలుపులం లోవలో అది రెండు మూడు చోట్ల ఉంది సార్, సారు అది ఆపాలని ఉంది నాకు, మీరు తర్వాత ఎవరు ఏమంటారో అని చెప్పి మీ మీ యొక్క ఆజ్ఞ గురించి చూస్తున్నాను అన్నాను.
ఉమ్, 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 ఉమ్,
లేదు లేదు నేను మామూలుగా కూర్చున్నాను, కాలు మీద కాలు వేసుకో అన్నారు.
ఉమ్, ఉమ్,
కాలు మీద కాలు వేసుకున్న తర్వాత అలా కూర్చో, ఒకసారి చెప్పు చాలు, అంతే తప్ప నువ్వు ఎవరిని ప్రెస్ చేయొద్దు, మనం ఈ జన్మకైతే ఇంకో ఎన్ని జన్మలు ఎత్తాడు ఎత్తాడు నీకే నాకే అన్నారు.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు తోటి నాకు మబ్బు తొలగిపోయి నాకు అప్పటి నుంచి కూడా ఇప్పుడు ఫస్ట్ ఎనభై మూడు నుంచి నేను అహింసలోనే ఉన్నాను, ఎనభై ఏడు నుంచి సారీ.
ఉమ్, ఉమ్. సూపర్ సార్. సూపర్ అండి. గ్రేట్. సార్ అలానే మరి ఇంత పచ్చని ప్రకృతి ఒడిలో ఆహ్, చెప్పాలంటే చక్కటి పచ్చని పొలాల మధ్యలో పిరమిడ్ నిర్మించాలని అసలు ఆ థాట్ ఎలా రిలీజ్ అయింది మీకు?
అటు నాకేం తెలియదు, తెలియకుండా నేను పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో దూడ సౌడు గురించి చేశానండి. అది అది వేసి అది ఇక్కడ భీమఖండ అని చెప్పి చేస్తుంటే భీమఖండ అక్కడ చేయకుండా వస్తున్నారు కదా, మొత్తం మాస్టర్స్ మన పిరమిడ్ మాస్టర్స్ వస్తున్నారు కదా అని చేత కొంచెం ఇక్కడ ఏవి కొబ్బరికాయలు కొట్టిందాం అని చెప్పి కొబ్బరికాయలు కొట్టించాను.
ఆ! అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కొట్టించిన తర్వాత హిమాలయాలకి వెళ్ళాను నేను. వెళ్ళే ముందు ఆ ఫౌండేషన్ ఆల్రెడీ ఫౌండేషన్ వేసి ఉంది, దాని మీద ఓల్డ్ ఫౌండేషన్ కాబట్టి దాని మీద భీమ్ అది వేసి నేను హిమాలయాలకి వెళ్ళా వెళ్ళాను.
హ్మ్. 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 ఓకే.
అది అప్పుడు నాకు తెలియదు, తెలియకుండానే కట్టబడుతుంది, తెలియకుండా ఈ పనులను చేస్తుంది.
హ్మ్.
అది
హ్మ్. సార్ ఇప్పుడు మానవుడు జీవహింస ఎలాగైతే చేస్తున్నాడో, మరి పచ్చని చెట్లు నరికేసి చెరువులుగా, పొలాల్ని చెరువులుగా, చెట్లు నరికేసి బిల్డింగులు కడుతూ ఇలా చేస్తున్నారు కదా! మరి వాటి మీద మీ అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం ఏంటంటే తప్పండి. ఇప్పుడు ఇప్పుడు సీతాదేవి ఇప్పుడు ఇప్పుడు రామాయణం చదివాం, సీతాయనం చదవలేదు.
ఇటు చూడండి. ఇటు చూడండి.
సీతాయనం చదవడం చదివితే తెలుస్తుంది.
హ్మ్.
అలా అక్కడ సీతాదేవి వెళ్ళి ఆ ఋషులు ఆశ్రమంలో చెట్లు కొట్టేస్తే ఋషులను అడిగింది ఆవిడ సీతాదేవి, ఏమని ఏమిటి ఎలా కొట్టేశారంటే మరి ఏం చేయమంటావు అంటే ఒక చెట్టుకు పది చెట్లు వేయండి అని చెప్పింది సీతాదేవి.
హ్మ్. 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 హ్మ్.
ఆ తల్లి ఆనాడు నుంచి వనదేవత, ఆ వనదేవత ఈవేళ కూడా కాపాడబడద్దు తప్పదు, కానీ కొన్నాళ్ళు పడద్దు మరి ఇవన్నీనండి.
హ్మ్.
అది
ఓకే సార్. ఓకే అండి. మీ విలువైన సమయాన్ని మా ఎన్ఎంసీ ఛానల్ వారికి కేటాయించినందుకు ఎన్ఎంసీ ఛానల్ తరపు నుంచి ధన్యవాదాలు సార్.
మీ అందరికీ ఆత్మ ప్రణామాలు.
Thank you.